వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ నేను శంకరీ బుల్టెల ముందుగా హెడ్లైన్ చూదా అమ్మవారి ఆశీసులతో అందరూ సంతోషంగా ఉండాలని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఆకాంక్షించారు దసరా సందర్భంగా ఇబ్రహీంపట్నంలోని పవిత్ర సంగమం వద్ద విజయనర్తనం ఉత్సవాలను కొండపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు ఈ వేడుకలను కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురామ్ ఎంఎల్ఏ వసంత కృష్ణప్రసాద్ తిరువూరు ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు తొలుత బాలాత్రిప్రసుందరి దేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి అందరూ కలిపి కార్యక్రమాలు నిర్వహిద్దామని కేవలం ఒక ఐదు రోజుల క్రితమే అనుకోవటం వెంటనే దాన్ని కార్యరూపం దాల్చటం ఈరోజు ఇంత సంబరంగా ఈ ఉత్సవాలు ప్రారంభం కావటం సంతోషకరం అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షితంగా ఉండాలని అలాగే నిరంతరం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అట్లాగే వైబ్రెంట్ విజయవాడ ఉత్సవాల పేరుతో ఇంతాకే పున్నమి ఘాట్లో ఉపరాష్ట్ర మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారి చేతుల మీదుగా అక్కడ విజయవాడ ఉత్సవాలు కూడా ప్రారంభించడం జరిగింది అలాగే పన్నెండు సంవత్సరాలకు పూర్వం ఆగిపోయినటువంటి ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా విజయవాడలో స్థలం లేనందువల్ల మన గొల్లపూడిలో నలభై ఎకరాల భూమి తీసుకొని ఆ భూమిలో పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నుంచి భారీ ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా పది రోజుల పాటు కొనసాగనుంది కాబట్టి ఇక్కడ మన కొండపల్లిలో కార్యక్రమాన్ని అట్లాగే గొల్లపూడిలో కార్యక్రమం ఈ పండగ సందర్భంగా అందరూ సాయంత్రానికి ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఇంతకుముందు నేను అక్కడ ఉన్న కార్యక్రమాలు పాల్గొనడం వల్ల కొద్దిగా ఆలస్యంగా వచ్చాను వచ్చిన ఈ కొద్దిసేపట్లో చిన్నారులు చేసినటువంటి నిత్య ప్రదర్శనలు చాలా చక్కగా చేశారు వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని వారందరూ జీవితంలో అమ్మవారి ఆశీస్సులతో ఉన్నతంగా ఎదగాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు ఈ చిన్నారులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మరం మీ అందరికి మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఈ పది రోజుల ఉత్సవాల్లో పాల్గొనాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఈరోజు మన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు అలాగే తిరువురు శాసనసభ్యులు కొలిగపూడి శ్రీనివాస్ గారు మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అఖల గాంధీ గారు అట్లాగే సీతారామయ్య గారు చినుమూల నారాయణ గారు గోపాల్ గోపాలరావు గారు అలాగే కౌన్సిలర్లు అందరూ ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం బాధ్యత తీసుకుని అందరికి కూడా ధన్యవాదాలు